Ganapati నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సీతారాంపూర్ గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజలు నిర్వహించారు. అర్చకులు గంగు మురళీ శర్మ చేతుల మీదుగా కుంకుమ పూజ కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు బాగా పండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిగురుమామిడి ఎస్ఐ రేణిగుంట సాయికృష్ణ మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎస్ఐని శాలువా కప్పి నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. శాంతియుత వాతావరణంలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా భక్తి మార్గంలో వినాయక నిమజ్జనం జరుపుకోవాలని యువతకు ఎస్ఐ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వినాయక మండపం అధ్యక్షులు శ్యామకూర సంపత్ రెడ్డి, మాజీ సర్పంచ్ శ్యామకూర శారద, గోగురి మురారిరెడ్డి, సంపత్ రెడ్డి, సంజీవరెడ్డి, మాధవరెడ్డి, ముసుగుల రాజిరెడ్డి, రవీందర్ రెడ్డి, సంది శ్రీనివాసరెడ్డి, మల్లేశం, కిష్టారెడ్డి, మహేందర్ రెడ్డి, బండ సత్తయ్య గుప్తా, బండ సంపత్ గుప్తా, సుధాకర్ గుప్తా, రాజేశం గుప్తా, గ్రామ ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. మళ్ళీ అక్షంతలు వేసి నమస్కారం చేయండి. మంత్ర పుష్పాంజలిని సమర్పయామి. మళ్ళీ ఒకసారి పసుపు వేయండి. పునఃపూజాం చంద్రమాచ్ఛాదయామి. తామరం పరిపాలించే జనని జగముల సిరునగముల పరిపాలించే కనికరమున కాపాడే జనని అనయము మము కనాడే జనని మన స్మరణే జీవనమై మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలిత. ఇక సీతారాంపూర్ గ్రామంలో మన ఆంజనేయ స్వామి ఆలయ ఆలయం వద్ద ఏర్పాటు చేసినటువంటి యొక్క వినాయక విగ్రహం వద్ద మండపం వద్ద నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా గ్రామంలో కూడా నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నవరాత్రోత్సవాల్లో భాగంగా రోజుకో విధంగా వీళ్ళు ఇక్కడ కమిటీ వాళ్ళు అయినా కూడా కమిటీ వేసుకొని ప్రత్యేక కార్యక్రమాలు చేస్తున్నారు. రోజు ఒక విధంగా పూజలు కార్యక్రమాలు చేస్తున్నారు, అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ విధంగానే ఈరోజు నవరాత్రోత్సవాల భాగంగా ఎనిమిదో రోజు ప్రాతకాల పూజ జర ఘనంగా జరిగింది. ఆ విధంగా ఆ స్వామివారి సమక్షంలో కూడా ఈరోజు దాదాపు ఒక యాభై మంది కుంకుమ మహిళలు సుహాసినులందరూ కూడా కుంకుమార్చనలో పాల్గొన్నారు. ఘనంగా కుంకుమార్చన పూజలు కూడా ఘనంగా జరిగాయి. తదనంతరం ప్రముఖులందరూ కూడా వచ్చి ఆ యొక్క గణపతిని వచ్చి దర్శనం చేసుకుని ఆ యొక్క తీసుకుంటున్నారు. అనంతరం ఆ మహిళలందరూ కూడా ఈ కమిటీ వాళ్ళందరూ కలిసి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ విధంగా ప్రతి రోజు కూడా చాలా దిగ్విజయమైనటువంటి కార్యక్రమాలు, దిగ్నీకృతమైనటువంటి కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. ఈ విధంగా ప్రతిసారి కూడా ఈ విధంగా జరుగుతూ చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే ఆ యొక్క భగవంతుడి కృపా కటాక్ష వీక్షణాలందరూ కూడా అందరిపై కలగాలని మనసు మనసారా ఆశీర్వదిస్తూ శతమానం భవతి శతా యపురుష శతేంద్రియే ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి. శుభం స్వస్తి.
సీతారాంపూర్ గ్రామంలోని హనుమాన్ టెంపుల్ దగ్గర వినాయక ఉత్సవాల్లో భాగంగా గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజు ఈరోజు కుంకుమార్చన పూజ చేయించడం జరిగింది. అలాగే అన్నప్రసాద కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా చేయిస్తున్నాము. ప్రతి సంవత్సరము ఒక కమిటీ వేసుకున్నాము మేము. ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు మందితో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ అందరి సహకారంతో ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం కానీ ప్లస్ కుంకుమార్చన పూజలే కానీ చేయించడం జరిగింది. గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు మన సీతారాంపూర్ గ్రామ ప్రజలందరిపైన, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరిపైన ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
గ్రామంలో కుంకుమ పూజ చాలా విజయవంతంగా జరిగినది. మహిళలు కూడా చాలా మంది ఇందులో ఎంతో ఉత్సాహంగా పాల్గొ పాల్గొన్నారు. మేము చాలా చాలా సంతోషంగా ఉన్నాము. ఇంత విజయవంతంగా జరిగినందుకు చాలా సంతోషము. అందరూ చెప్పంగానే మళ్ళీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా సీతారాంపూరు మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఘనత వినయ్ ఆశీర్వాదము మహిళలందరికీ ఉండాలని ఈ సందర్భంగా మేము భగవంతుని కోరుకుంటున్నాము.
సీతారాంపూర్ గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు మహాఘనంగా జరుగుతున్నవి. ఈరోజు కుంకుమ పూజ చేయడం జరిగింది. అందులో యాభై మంది మహిళలు పాల్గొన్నాము. మంచిగా ఘనంగా అనిపించింది, సంతోషంగా అనిపించింది. ఈరోజు ఎనిమిదో రోజు పూజ. స్వామివారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. కుంకుమ కుంకుమ పూజ చేసి అన్న ప్రసన్న చేయడం జరిగింది. అందులో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఈ వినాయక చవితి ఉత్సవాలు మహాఘనంగా జరుపుకోవాలని కోరుచున్నాము.
ఇక సీతా.
హారతి అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలకల జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి, శ్రీలలిత శివజ్యోతి సర్వకామద, శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. హిరణ్యపాత్రం మరో హారతి కింద చూపించండి అమ్మవారికి, కొంచెం వంగి కింద చూపించి.